హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో దసరా ఒకటి. ఆశ్వయుజ మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు. చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా దీనిని విజయదశమి అని పిలుస్తారు. ఈ పండగ పది రోజుల పాటు నిర్వహిస్తారు. ముందు నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే విజయదశమి. అదేవిధంగా అంతేకాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజుగా కూడా చెబుతూ ఉంటారు. అయితే ఈ సందర్భంగా రావణ వధ ఇంకా జమ్మి ఆకుల పూజ చేయడం ఆచారం. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధము చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భంగా పదవ రోజు ప్రజలంతా కూడా సంతోషంతో పండుగను జరుపుకుంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దసరా పండగ ఏ తేదీన వచ్చింది అనేది చూస్తే దసరా పండగ మనకి పన్నెండవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున మనము దసరా పండగను జరుపుకుంటాము. దీన్నే విజయదశమి అని కూడా అంటారనమాట. ఈ పన్నెండవ తేదీన మనము దసరా పండగనైతే జరుపుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఈ దసరా రోజు ఏం చెయ్యాలి అనేది చూస్తే ముందు నవరాత్రులు దుర్గాదేవి దుర్గాదేవికి పూజ చేస్తారు. అయితే ఈ పదవ రోజున అనగా విజయదశమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానాలు చేసి కొత్త బట్టలు ధరించి మామిడి ఆకు ఇంకా పూలతో తోరణాలను కట్టి అలంకరిస్తారు. పిండి వంటలు వండుకొని బంధుమిత్రులతో కలిసి పంచుకుంటారు. సాయంకాలం అమ్మవారికి ఇంకా జమ్మి చెట్టుకు పూజలు నిర్వహించి బంధుమిత్రులతో జమ్మి ఆకులను మార్చుకుంటారు. ఇలా ఆ రోజు ఎంతో ఆనందంగా కుటుంబం అంతా కలిసి విజయదశమి అంటే దసరా పండుగను జరుపుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ కొన్ని ప్రా కొన్ని ప్రాంతాల్లో వాళ్ళైతే రావణాసురుని వధకి గుర్తుగా ఆనందోత్సవాలతో రావణుడి దిష్టిబొమ్మను దహనం చేయడం, పటాకులు వంటివి కాల్చి సంబురాలు చేసుకుంటారు.